పవర్లోకి వచ్చి ఏడాది గడిచిపోతోంది. 1 ఇయర్ సెలబ్రేషన్స్ కూడా చాలా గ్రాండ్గా జరిగిపోయాయి. ఇక మిగిలుంది మిగతా హామీలే. ఆలోచించడానికి ఏం లేదు, పాలనను పరుగులు పెట్టించాల్సిందే. 6 గ్యారంటీల్లో మిగిలిన హామీలను అమలు చేయడంతో పాటు అభివృద్ధి సంక్షేమంలో దూసుకెళ్లాల్సిందేనని ప్లాన్ చేస్తున్నారట సీఎం రేవంత్. ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడం మీద ఫోకస్ పెట్టారట. సర్కార్ ఖజానా కళకళలాడే మార్గాలేంటో రిపోర్టు రెడీ చేయాలని అధికారులను ఆదేశించారట. ఆదాయం పెంచుకునేందుకు సర్కార్ ఏం చేయబోతోంది? రెండో ఏడాదిలో ఇక దూకుడేనా?
ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడంపై సీఎం రేవంత్ ఫోకస్. ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశం. సంపద సృష్టించి పంచిపెట్టాలని సీఎం రేవంత్ ఆలోచన. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. చెప్పిన వాటిలో కొన్ని చేశారు, ఇంకా కొన్ని అమలు చేయాల్సి ఉంది. ఇక సెకండ్ ఇయర్లో ఆ హామీలన్నీ నెరవేర్చే యోచనలో ఉన్నారట సీఎం రేవంత్. పాలనను పరుగులు పెట్టించాలని ప్లాన్ చేస్తున్నారట. అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు కోసం కావాల్సిన నిధులపై ఫోకస్ పెట్టారట. ఆదాయం పెంచుకునే మార్గాలపై ప్రణాళికలు రెడీ చేయాలని అధికారులను ఆదేశించారట ముఖ్యమంత్రి revanth reddy. కొన్నాళ్లుగా ప్రభుత్వ ఆదాయం అంచనాలకు తగ్గట్టుగా రావడం లేదట. పైగా క్రమక్రమంగా ఆదాయం తగ్గిపోతోందని ప్రచారం జరుగుతోంది. ఇదే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని ఆందోళనకు గురిచేస్తోందట. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల్లో 42,000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనాలు పెట్టుకోగా 4,719 కోట్ల వరకు ఆదాయం తగ్గిందట. ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో మద్యంపై అమ్మకపు పన్ను 8,079 కోట్లు వస్తాయని టార్గెట్ పెట్టుకుంటే 31 కోట్లు పెరిగి 8,110 కోట్లు వచ్చింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్ వరకు జీఎస్టీ లక్ష్యం 24,906 కోట్లు కాగా ఏకంగా 4,086 కోట్ల వరకు ఆదాయం తగ్గిందట. మద్యం అమ్మకాలపై తప్ప జీఎస్టీ, పెట్రోలియంపై అమ్మకపు పన్ను, వృత్తి పన్ను వంటి ఆదాయాలు పడిపోవడంతో ప్రభుత్వం ఆందోళన చెందుతోందట. ప్రభుత్వం ముందు చాలా సవాళ్లున్న నేపథ్యంలో నిధుల సేకరణ, ఆదాయ పెంపు మార్గాలపై రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. అదనంగా పన్నులు పెంచకుండా ప్రభుత్వ రాబడిని పెంచుకునేందుకు అవకాశాలను పరిశీలించాలని అన్ని శాఖలను ఆదేశించినట్టు తెలుస్తోంది.
రాజస్థాన్ పర్యటనకు వెళ్లిన సీఎం రేవంత్ తాను వచ్చేసరికి ఏ ఏ శాఖల ద్వారా ఎంతవరకు ఆదాయం సమకూర్చుకోవచ్చో, నిధుల సేకరణకు ఉన్న అవకాశాలేంటో ప్రణాళికలు సిద్ధం చేసి పెట్టి ఉంచాలని సూచించినట్లు సమాచారం. రెండో ఏడాదిలోకి అడుగుపెట్టిన నేపథ్యంలో పాలనను పరుగులు పెట్టించి తన మార్కును చూపించాలని భావిస్తున్న సీఎం రేవంత్ అందుకు కావాల్సిన నిధులపైనే దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆదాయ సమీకరణపై అధికారులకు ఆదేశాలిచ్చినట్లు చెబుతున్నారు.